అన్న ఇట్లా నిల- ఈడ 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 కొంచెం ఇట్లా అన్న, ఇట్లా చూ. అన్న.
తినన్నారా అన్న? నంద అన్నకి ఏడన్నామా? దయట్రా.
లైవ్ ఫిష్ పితల ఎగిరిపోయావు. ఓకే.
రైట్. పెడతాను, పృథ్వీ పెడతాను.
చాలా మంది మా వెజిటేబుల్ కస్టమర్.
प्रताप जूना फिश देखते हैं, जूना फिश बीच समुंदर में मिलता। हेलो हेलो शौकत।
ఇది టూనా, సముద్రపు చేప. ఇది టూనా, ఇది పండుగ, ఇది రవ్వను, అది చేప, సముద్రపు.
కన్ను ఇదంతా చిన్నది. రాజు గారి చేపల చెరువు.
రానా?
हरे हरे हल्दी है।
ఈరోజు విఘ్నేష్ ఫిష్ మార్కెట్ ఆ, మన పృథ్వీ యాదవ్ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు కూడా ఆయన మార్కెట్ కోకోనట్ కోకోనటే కదా ఇంతకుముందు, వెజిటేబుల్స్ అండ్ కోకోనట్ బిజినెస్, అది కూడా చాలా బాగా నడుస్తుంది. కంపల్ ఎందుకంటే నంద్యాలలో చాలా మంది సీ ఫుడ్ లవర్స్ చాలా మంది ఉన్నారు. ఏ, అంటే సీ ఫుడ్స్ చాలా తక్కువ నంద్యాలలో దొరికేది. అట్లాంటిది మన అంటే లైవ్ ఫిష్ ప్లస్ అన్ని రకాల fish plus prawns plus crabs అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆ, ఇంకా ఏమంటే అందరూ ఇక్కడ వచ్చేసి ఫిష్ అంటే నేను ఏమంటానంటే ఇది ఇంకా పెద్దగా ఓపెన్ చేయాలని ఆ దేవుడితో కోరుకుంటున్నాను. ఇ- ఇట్లాంటి రెండు మూడు బ్రాంచెస్ మన పృథ్వీ యాదవ్ ఓపెన్ చేయాలని ప్రార్థిస్తూ, అట్లనే అందరూ బాగా హెల్తీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
కాలనీలో విఘ్నేష్ ఫిష్ మార్కెట్ మా వద్ద చెరువు, సముద్ర చేపలు ఇక్కడ. ఎందుకంటే నంద్యాలలో సీ ఫుడ్స్ చాలా తక్కువగా ఉన్నాయి. మా కస్టమర్లు చాలా వరకు సీ ఫుడ్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని చెప్పారు. చేపలు ఎంతో ఆరోగ్యకరమైనవి, అందుకు విరివిగా వాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మా ఫిరోజ్ అన్నగాడు అన్నగారు యువ లీడరు మా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. అన్నగారు నంద్యాలలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో డ్ర- డ్రైనేజ్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, కుందునగర్ బ్రిడ్జి అయితేనేమి, ఎన్నో రకాలుగా అన్న రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్బీఐ కాలనీలో విఘ్నేష్ మార్కెట్ పృథ్వీరాజ్ యాదవ్ గారు ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్ని పెట్టి ఈరోజు చాలా ఆ, నంద్యాల ప్రజలందరికీ మంచి ఆహారం అందించడం కోసము మంచి లైవ్ ఫిష్ బాగా దొరుకుతుంది. అంటే బతికిన చేపలు, చేపలే కాదు పీతలు, రొయ్యలు, అనేకమైన సీ ఫుడ్ అన్నీ కూడా ఇక్కడ బాగా అందుబాటులో దొరుకుతుంది. ఈరోజు చాలా చక్కగా ఫిరోజ్ అన్న గారి చేతుల మీద ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. నంద్యాల ప్రజలంతా కూడా ఈ స- ఈ మార్కెట్ను సద్వినియోగం చేసుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం.
రోజు విఘ్నేష్ వెంకటేశ్వర్లు యాదవ్, నేను స్టేట్ యాదవ్ కార్పొరేషన్ డైరెక్టరు. మా సోదరుడు పృథ్వీరాజ్ గారు మార్కెట్లో కొత్త రకంగా ఫుడ్ అందించాలనే ఆలోచనతో రొయ్యలు కానీ.